Welcome to Vision five T V. Koratala Siva junior N T R కాంబోలో వచ్చిన దేవర బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని నమోదు చేసేలా ఉంది. డే వన్ రికార్డుల విషయానికి ఇప్పటికే అందరిలోనూ భారీ అంచనాలు పెరిగాయి. దిల్ రాజు సైతం దేవర సక్సెస్ మీట్లో మీడియాతో మాట్లాడుతూ డే వన్ రికార్డుల విషయంలో టాప్ టూలో ఉండేట్లుగా కనిపిస్తుందని అన్నాడు. ఈ స్థాయి విజయం దక్కడం మామూలు విషయం కాదని, మూడేళ్లు కష్టపడి కొరటాల శివకు ఈ సక్సెస్ క్రెడిట్స్ ఇవ్వాలని అన్నాడు. ఇక కళ్యాణ్ రామ్ మాట్లాడుతూ ఇది మా తమ్ముడు, మా నాన్న ఎన్టీఆర్ వన్ మ్యాన్ షో అని గర్వంగా చెప్పుకున్నాడు. ఇక ఇదే ఈవెంట్లో మీడియాతో మాట్లాడుతూ రామజోగయ్య శాస్త్రి అన్న మాటలు ఇప్పుడు కాంట్రవర్సీగా దారితీశాయి. ఎవరి పని వారిని చేయనిస్తే సక్సెస్ ఇలానే వస్తుంది అంటూ మాట్లాడాడు. ఇక ఈ మాటల్లో ఆయన అర్థం ఏంటో కానీ సోషల్ మీడియాలో మాత్రం వేరేలా వెళ్తుంది. నందమూరి ఫ్యాన్స్ ఈ వీడియోను వైరల్ చేస్తూ మెగా ఫ్యాన్స్కి సెటైర్లు వేస్తున్నారు. ఈ డ్యామేజ్ను వెంటనే పసిగట్టి ఆపే ప్రయత్నం చేశాడు Ramajogayya. Rajamouli myth break, Devara talk ఇదే. సోషల్ మీడియాలో తన వ్యాఖ్యలను తప్పుగా తీసుకుంటున్నారని తెలుసుకున్న ఈ రిలీజ్ వెంటనే ఓ ట్వీట్ వేశాడు. ఓరి నాయనో, ఇది ఎటో దారి తీసినట్టుగా ఉంది. నా ఉద్దేశం శివగారు తన టెక్నీషియన్స్ పూర్తి స్వేచ్ఛనిచ్చారని, అంతే తప్ప మరేది కాదని, విపరీతార్థాలు తీయొద్దని మనవి అంటూ కాంట్రవర్సీ ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేశాడు. ఇవే మాటలు దేవర ప్రమోషన్స్లో కొరటాల శివ కూడా అన్నారు. కానీ అది నార్మల్గా చెప్పిన మాటలే అని, కానీ సోషల్ మీడియాలో అలా వక్రీకరించి పెడుతున్నారని, అందుకే సోషల్ మీడియాకు దూరంగా ఉంటానని కొరటాల శివ క్లారిటీ ఇచ్చాడు. చిరంజీవితో తనకు మంచి రిలేషన్ ఉందని దేవర ప్రమోషన్స్లో కొరటాల చెప్పిన సంగతి అందరికీ తెలిసింది. కానీ దేవర మీద మాత్రం ఆచార్య ప్రభావం ఉందని సోషల్ మీడియాలో చూస్తే తెలుస్తోంది.